చింతపండు నవీన్ అలియాస్ చింతపండు నవీన్, కానీ అలియాస్ గా తీన్మార్ మల్లన్న పెట్టుకుండు. ఆయన చరిత్ర ఏందో ఈ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఫోన్లు చేయడము, బెదిరియడము, ఆఫీసులో పిలిచి సెటిల్మెంట్ చేయడం. ఈ రోజు కవితమ్మ మాట్లాడే వరకు కూడా ఏ కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ ఉన్న బీసీ నాయకులు కూడా ఈ బీసీ కామారెడ్డి డిక్లరేషన్ కోసం మాట్లాడిన దాఖలాలు లేవు. మీరు వంద రోజుల్లో చేస్తున్న మీ ముఖ్యమంత్రి దాన్ని ఊసలేకపోతే కల్వకుంట్ల kavitha గారు కదా ఆ రోజు మీటింగ్లు పెట్టి, ఇందిరాపార్క్ ధర్నాలు పెట్టి, ప్రతి ఒక్క జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి, ఏంది ఈ పేరు కవితమ్మకు వస్తుందని బీసీలు అందరూ కూడా కవితమ్మ దగ్గర అవుతారు. ఎందుకంటే బీసీలో ఉన్న అట్టడుగు కులాలు కూడా, ఎందుకంటే మాకు కూడా తెలియదు కొన్ని కులాలు, మందుల, పాముల, దొమ్మెర ఇలాంటి కులాలను కూడా ఈ రోజు ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఈ యునైటెడ్ పూలే ఫ్రంట్ లా. ఇవన్నీ కూడా చూ మీకు ఈ- ఈ ఓర్వలేని తనం వల్ల ఈ మాటలు చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు దీనికి కవితమ్మ క్షమాపణ చెప్పకపోతే మీకు ఖచ్చితంగా ఈ రోజు జరిగిన దానికన్నా ఇంకా తీవ్రమైన దాడులు కూడా చేయడానికి బీసీలు తీన్మార్ మల్లన్న మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు కవితమ్మ క్షమాపణ.